హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియోలో నేను మన లాస్ట్ వీడియోలో రోజ్ వాటర్ ప్రయోగం చేశానని చెప్పాను కదా, అది సక్సెస్ఫుల్గా సక్సెస్ అయిందనమాట. అందుకని ఎక్కువగా తెచ్చుకొని చేసుకుందామని చెప్పేసి మొన్న నేను మా బాబుకి మొలతాడు తీసుకొని వచ్చేటప్పుడు మేము వెళ్ళి మార్కెట్లో అటు నుంచి వస్తూ మార్కెట్లో పూల మార్కెట్లో ఎక్కువ గులాబీలు అయితే తెచ్చుకున్నాం అనమాట. అంటే ఒక ఫిఫ్టీ రూపీస్ అలా తెచ్చుకున్నాం అనమాట. పెద్ద కవర్డ్ తెచ్చుకొని ఇక దాంతో చేసుకుందాము రోజ్ వాటరు. అలాగే సున్నిపిండిలోకి గులాబీ పౌడర్ అయితే చేస్తానన్నమాట. ఈ సున్నిపిండిలోకి పౌడర్ ఎలా చేసుకోవాలి, ఏంటి, ఎలా ఎలాగ గులాబీలు డ్రై చేసుకోవాలి స్మెల్ పోకుండా, దాని కలర్ పోకుండా ఎలా చేసుకోవాలి అని చెప్పి నేనైతే ఫుల్ వీడియో తీశాను. చూస్తూనే ఉండండి వీడియో, మంచి టిప్స్ అయితే చెప్తాను మీతో. ఇక్కడైతే ఇక మార్నింగ్ అనమాట. మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత మా బాబుకైతే పాలు కాచిచ్చాను. అలాగే నేను టీ కూడా పెట్టుకొని తాగుతున్నాను అనమాట. మా బాబు పాలు త్వర త్వరగా కాసి అమ్మ వేడిగా ఉన్న పర్లేదు ఇచ్చేయి అని చెప్పేసి అంటున్నాడే కానీ వేడిగా ఉంటే తాగడు, కింద పారబోసేస్తాడు. అందుకని చెప్పి తీసుకెళ్ళి డ్రమ్ములో వాటర్ కొంచెం చల్లగా ఉంటే ఆ వేడి గ్లాస్ తీసుకెళ్ళి ఆ చల్లని వాటర్లో తిప్పాను అనమాట. అలా తిప్పితే కొంచెం త్వరగా కూల్ అయిపోతాయి పాలు, చాలా ఈజీగా తాగేయచ్చు. చుట్టుపక్కల గ్లాస్ కూడా అంత వేడి ఉండదు, పిల్లలు పట్టుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. ఆ విషయం మా వాడికి కూడా తెలుసు. మా వాడు కూడా అలా ఎప్పుడైనా వేడి తట్టుకోలేకపోతే పట్టుకోలేకపోతే వెళ్ళి ఒక లోటాలో కానీ గిన్నెలో కానీ అలా చల్లని వాటర్ తెచ్చుకొని తిప్పుకుంటూ ఉంటాడనమాట. అలా తిప్పుకుంటూ తాగుతాడనమాట. అలాగ కూలింగ్ అవుతూ ఉంటాయన్నమాట. ఇక్కడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాను నేను. చెప్పాను కదా, పూల మార్కెట్లోనే నేను అత్తయ్య వదిన వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం అనమాట. యాభై రూపాయలకి తెచ్చుకున్నాము. ఈ మధ్యకాలంలో అసలు నాటు గులాబీ దొరకటమే అసలు చాలా కష్టమైపోతుంది. ఇదైతే నాటు గులాబీలోనే ఇంకొక రకం అనమాట. కాబట్టి అంత ప్యూర్ అయితే కాదు, ప్యూర్ పూలు దొరికితే చాలా మంచిది, అంత అదృష్టం లేదనే చెప్తానమాట. కాకుంటే ఇది నాటు గులాబీలోనే ఇంకొక రకం అనమాట. దీన్ని సెంటు గులాబీ అంటారు. బాగా మంచి స్మెల్ వస్తుంది, ఎక్కువ స్మెల్ వచ్చేస్తుంది. నాటు గులాబీ లాగే ఉంటుంది, తేల్చుకోలేమన్నమాట ఏది ఎలాగ అని చెప్పేసి. ఈ కాలంలో అయితే నాటు గులాబీలు చాలా తక్కువ దొరకటం, దొరికితే అదృష్టమనే చెప్పాలి. ఇక దొరికితే మాత్రం మీరు నాటు గులాబీలతోనే చేసుకోవచ్చు. ఇక లేకుంటే ఇలాగ సెంటు గులాబీలతోనే తెచ్చుకొని చేసుకోవచ్చు. బెనిఫిట్స్ సేమే ఉంటాయి, కాకుంటే ఏదో మన తృప్తి తృప్తి అనేది తీరిద్ది అనమాట. ఇలాంటివి తెచ్చుకుంటే బొటాబొటీలుగా అనిపిస్తుంది. సెంటు గులాబీ ఇలాంటివన్నీ నార్మల్ ఏమో అనిపిస్తుంది అనమాట. ఈ నాటు గులాబీ అయితేనే పర్ఫెక్ట్ అని మన మైండ్కి ఉపశాంతి కలిగిద్ది అంతే. ఇక ఇక్కడైతే నేను పూలు అయితే ఒలుస్తున్నాను. కాడలు మొత్తం రెబ్బలు ఒలవాలి కదా, రెబ్బలన్నీ ఒలిచేసేసి ముందుగా అయితే బాండీలు అయితే వేసుకుంటున్నాను. అయితే ఇవి ఒలుస్తున్నప్పుడు నాకు ఎందుకనో కొంచెం బారు బారువి కాడల్లాగా వచ్చినాయి మొగ్గలతో పాటు. అవి బతుకుతాయేమో అని చెప్పి ఆశతో నేను తీసుకెళ్ళి కుండీలో కూడా గుచ్చాను అనమాట. కానీ రెండు మూడు రోజులు చూసేసరికి అవి చచ్చిపోయినాయి, ఏమీ బతకలేదు. కుండీలో గుచ్చింది కూడా చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడే గుచ్చాను, ఎందుకంటే దానికి సైడ్ మొగ్గుంది, బతుకుతుందేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ అవ్వలేదు, సక్సెస్ అవ్వలేదు. ఇక ఇక్కడైతే ఒక చున్నీ తీసుకున్నాను, పల్చటిది కాటన్ చున్నీ తీసుకొని నాకు కావాల్సిన ఎన్నైతే ఎండబెట్టుకోవాలి. ఇది దేనికంటే బాత్ పౌడర్కి చెప్పాను కదా, సున్నిపిండిలోకి కూడా డ్రై డ్రై చేసుకుంటానని చెప్పేసి ఇక దానిలోకి చేసుకుంటున్నాను అనమాట. ఆ మిగిలిన బేషనీలో మాత్రం పన్నీర్ అదే గులాబీ వాటర్ అయితే చేసుకుంటాను. వీటిని అయితే ఇప్పుడు కాటన్ చున్నీలో వేసుకున్నాను కదా, అలా లేయర్ వేయాలన్నమాట. పైన లేయర్ వేస్తే మీకు ఆ స్మెల్ కానీ అలాగే ఆ కలర్ కానీ పోకుండా మంచిగా డ్రై అయ్యిద్ది. ఎక్కువగా ఎండలో పెట్టొద్దు, ఈవినింగ్ పూట వచ్చే ఎండ ఉంటుంది కదా, మార్నింగ్ వచ్చే ఎండకి ఈవినింగ్ వచ్చే ఎండకి పెట్టాలి. మధ్యాహ్నం వచ్చే ఎండకి బయట పెట్టకూడదు. అది తీసుకొచ్చి డైరెక్ట్ ఇంట్లో పెట్టేసుకోవడమే. మధ్యాహ్నం ఆ వేడికే మగ్గిపోతాయి, మంచిగా పెళ్ళపెళ్ళాడతాయి అనమాట. అయితే ఈ పౌడర్కి మాత్రం నేను ఈ వీడియోలో చూపించట్లేదు, నేను కామారెడ్డి వెళ్ళినప్పుడు ఆ వీడియోలో అయితే చూపిస్తాను, చూస్తూనే ఉండండి. కాకుంటే ఎలా ఎండినాయి ఏంటి అని చెప్పి ఈ మధ్యలో వచ్చే వీడియోలోనే చూపిస్తాను. ఇక ఇక్కడైతే వాటర్ అయితే చేస్తున్నాను, రోజు వాటర్. మీకు అంత ప్రాసెస్ ఒకసారి చెప్పాను కదా, అయినా కూడా మళ్ళీ చెప్తున్నాను. ఒక బాండీ తీసుకొని దానిలో గులాబీ పూలు వేసుకున్నాను. అలాగే నేను వేపాకు కూడా వేసుకున్నాను. మీకు వేపాకు అవసరం లేదు, మాకు మా ప్యూర్గానే కావాలనుకుంటే మీరు ప్యూర్గా తీసుకోవచ్చు, కానీ నేను మాత్రం వేపాకు తీసుకున్నాను. ఇక వేపాకు తీసుకున్న తర్వాత మధ్యలో ఒక గ్లాస్ పట్టేంత ఖాళీ చేసి గ్లాస్ని అయితే నుంచోబెట్టాను. ఆ తర్వాత పైన మూత పెట్టాను అనమాట. పైన మూత మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఆ పైన మూతకే ఆవిరి దిగి ఆ గ్లాస్లో పడుతుంది అనమాట. ఆ గ్లాస్లో వచ్చింది మాత్రం ప్యూర్ అనమాట. ఇక సైడ్ నుంచి వచ్చింది కూడా ప్యూరేలే, కానీ దానికి ఉన్నంత బలం దీనికి ఉండదు అనమాట. ఆవిరికి ఉన్నంత బలం ఆ వాటర్కి ఉండదు. ఇక కానీ నేను రెండు మిక్సింగే చేస్తాను. హాఫ్ గ్లాస్ అయితే వచ్చింది కదా, ఆవిరి కూడా చాలా మంచిగా వచ్చింది. ఇక మా బాబుకి అయితే స్నానం మీకు చూపిద్దామని చెప్పేసి మా వాడికి సున్నిపిండి రాద్దామని తీసుకొచ్చాను.
గో చెల్లి ఏడుతుంది, ఇడుదలు ఏం కాదు, స్నానం చేపించేస్తా కదా కొంచెంసేపు.
రా.
చూసారు కదా, ఇక అలా రెడీమేడ్ సున్నిపిండిలో మా వాడికైతే రాసి మీకైతే చూపించాను. సున్నిపిండి కూడా నేను తయారు చేసుకునేటప్పుడు చూపిస్తాను అనమాట. అది కామారెడ్డి వెళ్ళినాక చూపిస్తాను. ఇక ఇక్కడైతే నేను పనంతా అయిపోయిన తర్వాత గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాను. గోరింటాకు పెట్టుకోవటం కూడా చూపించాలా అనుకుంటున్నారా, కానీ ఇది త పక్కింటి అమ్మాయి పట్టించిందనమాట. తను ఏమేమి వేసి పట్టించిందని బాగా పండుతుంది ఎర్రగా అని చెప్పేసి పట్టి ఇచ్చిందనమాట. అయితే దీనిలో గోరింటాకు, పెరుగు, చింతపండు లాస్ట్లో రుబ్బేసిన తర్వాత నిమ్మకాయ రసం అయితే వేసింది. అసలు చాలా బాగా పండింది. నేను కనీసం అరగంట కూడా ఉంచుకోలేదనమాట. అలా పెట్టుకొని అలా తీసాను. అసలు మధ్యాహ్నం కూడా చూడండి ఎంత ఎర్రగా పండిందో. ఇక నాకు నైట్ కూడా ఇంకా మంచి కలర్ వచ్చిందనమాట. అది గోరింటాకు ఇవన్నీ వేసుకొని పట్టుకోండి, బాగా కలర్ రావాలని చెప్పి అందరికీ ఇష్టంగా ఉంటుంది కదా, అందుకనే ఈ క్లిప్ అయితే చూపించాను. మీకు నచ్చితే కనుక మీరు కూడా వేసుకొని చేసుకోండి. ఇక ఈవినింగ్ అయితే చర్చ్ ఉందని చెప్పి మా అక్కయ్యతో నేను పూలు అయితే కట్టించుకుంటున్నాను. ఇక్కడ మల్లెపూలు అవి కూడా మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. గులాబీలతో పాటే మల్లెపూలు తెచ్చుకున్నాను. ఇక అక్క మాల మంచిగా కడుతుందని చెప్పేసి అక్కతోనే కట్టించుకున్నాను. చాలా బాగా కట్టారు. ఈ పూలది తాడు ఉంటుంది కదా, ఆ పూల తాడు తీసుకొని మాల అయితే కట్టారనమాట. చూపిస్తాను చూద్దురు కానీ. అయితే ఈ పూలు కట్టేసిన తర్వాత నాకు మా ఐస్ క్రీమ్ మౌల్డ్స్ అయితే బుక్ చేశారు. ఈ ఎండాకాలం అంతా అయిపోయిన తర్వాత బుక్ చేసుకుంటున్నాను. మా వారైతే బుక్ చేశారనమాట. అక్కడ ఉన్నావు కదా పిల్లోడికి ఏమైనా చేసి పెట్టు, బయటికి కొనకుండా అని చెప్పేసి ఐస్ క్రీమ్ మౌల్డ్స్ అయితే బుక్ చేశారు. బాగున్నాయి, ప్లాస్టిక్ అనమాట. మరి ఇవి కూలింగ్ కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఐస్ క్రీమ్ కూడా చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. నీళ్ళల్లో కూడా పెట్టాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా షేక్ చేసి లాగేస్తే మంచిగా బయటకు వస్తుంది. వీటిలో ఐస్ క్రీమ్ చేసి కూడా నేను వీడియో పెట్టాను, మీకు చూపిస్తాను కంపల్సరీ. మీకు ఏమన్నా నచ్చితే కొనుక్కోండి. నేనైతే ఏ లింకు పెట్టట్లేదు, బాగుందని చెప్పి చూపించాను అనమాట. దీని సెట్ మాత్రం ఆరు వచ్చాయి, ఆరు సెట్ వచ్చాయి, బాగుంది. ఇక ఇక్కడైతే చర్చికి అయితే రెడీ అయిపోతున్నాను. గుడి ప్రతిష్ట అనమాట. గుడి ప్రతిష్ట ఉందని చెప్పేసి ఇక అనౌన్స్ చేశారనమాట. ఇక గుడికి అయితే బయలుదేరుతున్నాను. అమ్మ నేను బుడ్డోడిని తీసుకొని వెళ్తున్నాను అనమాట. అక్క మాత్రం ఇంట్లోనే ఉంటుంది, చిన్న పాప ఉంది కదా, తనని అప్పుడే బయటికి తీసుకురాకూడదు కాబట్టి మేము ముగ్గురు అయితే గుడికి వెళ్తున్నాము. ఇక దగ్గర దగ్గర అయిపోయే ముందే వెళ్తున్నాము. ముందుగా వెళ్తే అక్క ఒక్కతే అయిపోతుంది, మళ్ళీ పాప ఏడుస్తుంది, ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఇక నేనైతే అయిపోయే ముందు వెళ్దాంలేమ్మా అని చెప్పేసి ఇక బయలుదేరుతున్నాం అనమాట. అయిపోయే ముందు ఇక అక్కడే లంచ్ అదంతా లంచ్ అంటున్నాను, డిన్నర్ కూడా అక్కడే చేసేస్తామన్నమాట. ఇక ప్రతిష్టకని చెప్పేసి అంటే చందాలు కలెక్ట్ చేస్తారు కదా, ఇక అప్పుడు భోజనాలు కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. మంచి పండగలాగా చేస్తారనమాట, చాలా బాగుంటుంది. ఇక వన్ బై వన్ ఆ ఊర్లో ఏమేమి చర్చిలు ఉన్నాయో ఇవన్నీ one by one one by one వస్తూ ఉంటాయి ప్రతిష్టలు. అలాగే ఇక ఇక్కడైతే ఇక చర్చికి అయితే బయలుదేరిపోయాము. బయలుదేరిపోయి చూసారు కదా, ఇదే మా చర్చి, చాలా బాగుంటుంది అనమాట. లోపల కూడా చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది అనమాట. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇక మేము వెళ్ళడమే లేట్గా వెళ్ళాం కదా, ఇక ముందు ప్లేస్ అయితే దొరకలేదు, ఇక అందుకని వెనకాలే నుంచొని ప్రేయర్ అయితే చేసుకున్నాం అనమాట. ఇదైతే చాలా చిన్న క్లిప్ తీస్తున్నారు ఫ్రెండ్స్, ఇక ఎక్కువ అయితే తీయలేదు నేను. ఇక ఇక్కడైతే డిన్నర్కి అయితే వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.